రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ కూటమిని ఘోరంగా ఓడించాలని మాదిగ కార్పొరేషన్ సాధన సమితి రాష్ట్ర కో కన్వీనర్, YSRCP SC విభాగం రాష్ట్ర నాయకులు చెరుకూరి కిరణ్ పిలుపునిచ్చారు. ఈ మేరకు మంగళవారం Mangalagiri నగరంలోని ఐబీఎన్ భవన్ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో చెరుకూరి కిరణ్, విజయవాడ ఎస్సీసెల్ నగర అధ్యక్షులు బూదాల శ్రీను, YSRCP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి మేరీ కుమారి, యూత్ కార్యదర్శి జె మార్కు తదితరులు పాల్గొని మీడియాతో మాట్లాడారు.
గత 2 రోజుల క్రితం మంద కృష్ణమాదిగ గారు చంద్రబాబు నాయుడిని కలిసిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా కృష్ణమాదిగ గారు, మీకు నిజంగా మాదిగల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు అలా మాట్లాడరు. మీ నైజం మరొకసారి ఆంధ్రప్రదేశ్లో మీరు తేట తెల్లం చేశారు. ఏ పార్టీ అయితే మాదిగల్ని హక్కును చేర్చుకుంటుందో, ఏ పార్టీ అయితే మాదిగలకి తగిన ప్రాధాన్యత కల్పిస్తుందో ఆ పార్టీల మీద బురద చల్లటం ఫస్ట్ నుంచి కూడా మీకు అలవాటైపోయింది. మీరు ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే మీకు మాదిగల యొక్క ఆర్థిక, రాజకీయ సంక్షేమం గురించి మాదిగ ప్రయోజనాలు మాకు గుర్తొస్తాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత తమరు ఎక్కడుంటారో కూడా అర్థం కాని పరిస్థితి. ఇది యావత్తు రెండు తెలుగు రాష్ట్రాల మాదిగ ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. 94 సంవత్సరం నుంచి, 1994 సంవత్సరం నుంచి ఇప్పటికి కూడా నువ్వు ఏ రకంగా చంద్రబాబు నాయుడుతోటి ప్రత్యక్షంగా పరోక్షంగా అంటగాగుతున్నావో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, మరి ముఖ్యంగా మాదిగ ప్రజలకు అందరికి కూడా తెలిసినటువంటి విషయమే. యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, మాదిగ ప్రజలందరికీ తెలుసు కదా. మరలా నువ్వు కావాలని చెప్పేసి ఆ విషయాన్ని తెర మీద తీసుకురావటంలో నీ ఆంతర్యం ఏమిటి? కనుక ఇప్పటికైనా సరే కృష్ణమాదిగ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, నీ మైండ్ సెట్ను మార్చుకోండి. ఆంధ్రప్రదేశ్లో మాదిగలు మీరు చెప్తే ఏది చెప్తే అది గొర్రెల్లాగా వినటానికి సిద్ధంగా లేరు.
కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ అవాక్కులు చవాక్కులు కనుక పేలినట్టయితే ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్ను అడ్డుకుంటాం, ఆంధ్రప్రదేశ్లో నిన్ను తిరగనివ్వం. ఖచ్చితంగా నీ కుటిల బుద్ధిని ప్రతి మాదిగ పల్లెలోనూ ప్రతి మాదిగ పేటలోనూ తెలియజేస్తాం. నువ్వేదైతే కలలు కంటున్నావో ఖచ్చితంగా నీ కలల్ని నిర్వీర్యం చేసి నువ్వు ప్యాకేజీ స్టార్వి, నువ్వు చంద్రబాబు దత్తపుత్రుడివి, మాదిగలు నిన్ను విశ్వసించే పరిస్థితుల్లో లేరని చెప్పేసి ఈ ఆంధ్రప్రదేశ్లో నిరూపిస్తామని కూడా తెలియజేస్తూ ఒకటే సూటిగా తెలియజేస్తున్న మాదిగ ప్రజలారా, మిత్రులారా, కృష్ణమాదిగ మాటల్ని నమ్మి దయచేసి మీరు మోసపోవద్దు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలకు ఎల్లవేళలా మాదిగలకు అండగా ఉండటానికి కృతనిశ్చయంతో ఉన్నారు. అందుకు అనుగుణంగానే ఈ గడిచిన 5 సంవత్సరాల్లో మాదిగల్ని రాజకీయంగా అనేకమైనటువంటి పదవుల్లో సముచిత స్థానం కల్పించడం జరిగిందని కూడా తెలియజేస్తూ కృష్ణమాదిగ గారు జగన్మోహన్ రెడ్డి గారిపై చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు ఆంధ్రప్రదేశ్లో నువ్వు ఒక ప్రజాస్వామ్య విలువ కలిగినటువంటి వ్యక్తిగా నరేంద్ర మోడీ గారికి నువ్వు మద్దతు ఇస్తున్నావంటే, నీ చిత్తశుద్ధిని ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. నువ్వే కదా ఎస్సీల రిజర్వేషన్లు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం, రద్దు చేయాలని చూస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలన్నిటితో కూడా కలిపి ఉమ్మడి రాష్ట్రాల్లో బీజేపీ మీద యుద్ధం చేశావు, గుర్తులేదా నీకు? నువ్వే కదా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ రిజర్వేషన్లు రద్దు చేసే విధంగా చర్యలకు ఉపక్రమించింది అని చెప్పేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉద్యమం చేసేవే. ఉన్న రిజర్వేషన్లు తీసేయటానికే బీజేపీ పురిగొల్పిందని చెప్పి ఉద్యమం చేసిన నువ్వు వర్గీకరణకి ఏ విధంగా బీజేపీ మద్దతు ఇస్తుందని నమ్ముతున్నావు? ఈ రోజున మాదిగల్ని ఏ రకంగా తాకట్టు పెట్టదలుచుకున్నావు? దీంట్లో నీ వ్యక్తిగత స్వప్రయోజనం కనిపించట్లేదా? బీజేపీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే వర్గీకరణ చేస్తానని చెప్పేసి 2014లో మోడీ గారు హామీ ఇవ్వలేదా మీకు? హామీ ఇచ్చిన తర్వాత పార్లమెంట్లో పూర్తి స్థాయిలో ఎన్ని బిల్లుల్ని ప్రవేశపెట్టింది బీజేపీ? మరి వర్గీకరణ సంగతి ఏమైంది?
అసందర్భమైనటువంటి సందర్భాల్లో సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసినటువంటి సందర్భంలో అసలు సందర్భమే లేకుండా నీ ఓట్ల రాజకీయం కోసం మాదిగలను తాకట్టు పెట్టడానికి వర్గీకరణ సమస్యని ఆంధ్రప్రదేశ్లో లేవనెత్తుతున్నావంటే ఇంతకన్నా నీచమైనటువంటి పరిస్థితి ఇంకేమన్నా ఉందా కృష్ణమాదిగని ప్రశ్నిస్తున్నా. నీ అనుకున్నారు మాదిగల ఓట్లు మొత్తాన్ని కూడా వర్గీకరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ కాదు అని ఒక నెపాన్ని వేసి ఓట్లని టీడీపీకి వేయించాలనే ఒక కుటిల బుద్ధి ప్రదర్శిస్తున్నావు. ఇప్పటికైనా సరే ముసుగుది తెరది తెలుగుదేశం పార్టీలో చేరు, తెలుగుదేశం పార్టీలో పదవులు తీసుకో. అంతేగాని ప్రజాసంఘ నాయకుడిగా, ఎంఆర్పిఎస్ నాయకుడిగా ముసుగేసుకొని మాదిగల్ని ఇప్పటికి కూడా నయవంచన చేస్తూ, మోసం చేస్తూ, తాకట్టు పెడుతూ నీ పబ్బం గడుపుకోవటం ఎంతవరకు సమంజసమని చెప్పేసి నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నాం. నీకు దమ్ముంటే, నీకు మాదిగల పట్ల చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఛాలెంజ్ చేసావు కదా, నువ్వు ఆరోపణలు చేసావు కదా, నీ ఆరోపణలకి ఎక్కడికైనా సరే మేము బహిరంగ చర్చకు సిద్ధం. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటి వరకు పరిపాలించినటువంటి ముఖ్యమంత్రులు ఎందరో పరిపాలించారు. వారందరికన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో మాదిగలకు అత్యంత ప్రాధాన్యత కల్పించారు. ఇది వాస్తవం కాదా? కనపడట్లేదా? ఇది వాస్తవం కాదా? మీ కంటికి కనపడట్లేదా? ఏం మాట్లాడతావు నువ్వు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాదిగలు ఆర్థికంగా, రాజకీయంగా, సంక్షేమంగా, విద్యా ఉద్యోగ రంగాల్లో నష్టపోయారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మాకు బేషరత్తుగా వర్గీకరణకు మద్దతిస్తామన్నారు, మమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొస్తామన్నారు, మాకు రాజకీయంలో తగిన ప్రాధాన్యత కల్పిస్తామన్నారు. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కల్పించలేదు కాబట్టి, మాకు చంద్రబాబు మీద విశ్వాసం ఉంది కాబట్టి మేము ఎన్డీఏ కూటమికి, కేంద్రంలో బీజేపీకి, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి బేషరత్తుగా మద్దతు తెలియజేయటమే కాకుండా ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా టీడీపీ కార్యకర్తల కంటే మిన్నగా మేము ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిని గెలిపించడానికి మేము కృషి చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నావే.
గత 2 రోజుల క్రితం మా గౌరవ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంఆర్పిఎస్ అధ్యక్షులైనటువంటి మందకృష్ణ మాదిగ గారు అనుచిత వ్యాఖ్యలు చేయటం మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము కృష్ణ మాదిగ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ విభాగం తరఫున ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. కృష్ణ మాదిగ గారు, మీకు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఇప్పుడు మీకు గుర్తొచ్చారా? మాదిగలు ఎన్నాళ్ళు నువ్వు ఏమైపోయావు? దానికి మీరు సమాధానం చెప్పాలి. ఈ 30 సంవత్సరాల ఉద్యమ కాలంలో మందా కృష్ణ మాదిగ అన్నగారు మాదిగలకి పెద్ద దిక్కు అని చెప్తాడు, వాస్తవమే. కానీ ఇదే మాదిగల్ని నట్టేట ముంచి ఈనాడు పవన్ కళ్యాణ్ ఏ విధంగా ప్యాకేజ్ స్టార్ అయ్యాడో మరో ప్యాకేజ్ స్టార్ ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ. ఈ రోజున 30 సంవత్సరాల కాలంలో ఉద్యోగాన్ని తాకట్టు పెట్టి చంద్రబాబు నాయుడు కాళ్ళ కింద తొత్తుగా మారి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో మాదిగల్ని మధ్య చిచ్చు పెడతాకు వచ్చినటువంటి వ్యక్తివి నువ్వు అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఈ రోజున మా జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలకి అనేక సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి చరిత్ర మా జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ రోజున 10 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. ఒక పార్లమెంటు మరి సీటు ఒక సామాన్యుడికి నందిగం సురేష్ చరిత్ర మరి మా జగన్మోహన్ రెడ్డి గారిది. అంతేకాదు, హ్యూమన్ రైట్స్ కమిషన్లో మొట్టమొదటిసారిగా మాదిగలకి అవకాశం కలిపినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. నిన్నగాక మనం చూస్తే ఆర్టీఐ కమిషనర్గా చావల సునీల్ గారికి ఇచ్చినటువంటి చరిత్ర మరి మా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాం. నువ్వు గత ఎలక్షన్స్లో ఇదే చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేశావు, ఆంధ్రప్రదేశ్లో నోటాకి ఓటేమని చెప్పావు. ఈ రోజున నీ ప్యాకేజీ కోసం బీజేపీకి అమ్ముడుపోయి ఈ రోజున మాదిగిల్ని నైవంచుకు గురి చేస్తున్న వ్యక్తివి నువ్వు. ఆనాడు బీజేపీ ప్రభుత్వంలో వెంకయ్యనాయుడు 100 రోజుల్లో వర్గీకరణ చేస్తానని చెప్పినటువంటి చరిత్ర మరి ఆనాడు వెంకయ్యనాయుడు చెబితే నువ్వు ఏమైపోయావు? ఆ రోజున 100 రోజుల్లో వర్గీకరణ ఎందుకు చేయలేదు? నిన్న కాకపోయినా హైదరాబాద్లో నువ్వు మీటింగ్ పెట్టి మాదిగలు మోసం చేసి బీజేపీలో ఉన్నటువంటి అమిత్ షా దగ్గరికి వెళ్ళి కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి చరిత్ర నీదే మేము చెప్తా ఉన్నాం. నీ ఆంధ్రప్రదేశ్లో ఉడకవు, నువ్వు తెలంగాణలో చూసుకో. ఆంధ్రప్రదేశ్లో మీటింగ్ కానీ పెడితే ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి మాదిగలు కూడా తరిమి తరిమి కొడతామని.
ఈరోజు మందకృష్ణ మాదిగ చేసినటువంటి వ్యాఖ్యల మీద స్పందించడం జరుగుతుంది. మందకృష్ణ మాదిగ తను ఉండటం తెలంగాణ, ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి సంబంధం లేదు. ఆయన పేరుకి ఎంఆర్పిఎస్ ఉద్యమకారుడని పెట్టుకొని అతను ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి అని అనేసి మర్చిపోయి మరీ మాట్లాడుతున్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాదిగలకి ఎటువంటి అన్యాయం జరిగిందని అతను గమనించాడు. ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడుతో కలిసిపోయి ఒక ప్యాకేజ్ స్టార్ లాగా పవన్ కళ్యాణ్ లాంటి మనస్తత్వం లాంటిది మందకృష్ణ మాదిగ గారిది. ఆయన ఎంత ప్యాకేజ్ మాట్లాడుకున్నారో ఏమో తెలీదు. చంద్రబాబు నాయుడికి పూర్తి మద్దతుదారుడిగా మిగిలిపోయాడు. నా కృష్ణమాదిగ అన్న, నేను ఒకటి అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్ వైడ్ ఇప్పటి వరకు మాదిగలకి ఎన్ని ఎమ్మెల్యేల సీట్లు ఇచ్చాడు, ఎంతమందికి ఎంపీ సీట్లు ఇచ్చాడు, ఎంతమంది చైర్మన్స్ ఇచ్చారు, ఎంతమంది డైరెక్టర్స్ ఇచ్చారు, ప్రతి ఒక్కళ్ళకి కమిటీల్లో ఎంతవరకు సముచిత న్యాయం చేశారు అనేది మీరు ఒకటి గమనించుకోవాలి. అన్న, లేని వాళ్ళు, ఫైనాన్షియల్ స్టేటస్ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాదిగల్లో అటువంటి వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారన్న ప్రతి ఒక్కళ్ళకి. అట్లాగే ఎస్సీలకు సంబంధించినటువంటి విధానంలో ఇళ్ల పట్టాలు లేని విధానంలోనే, లేకపోతే అమ్మఒడి విషయంలోనే చదువులు చెప్పించుకోలేని పరిస్థితుల్లో దిగజారిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి మన మాదిగలకి ఆయన చాలా వరకు చేయూతనిచ్చారు. మాదిగలకి ఎక్కడ అన్యాయం జరిగిందనేసి నువ్వు వాపోతున్నావన్నా? రేపు 30వ తేదీ ఏమని మీటింగ్ పెడదాం అనుకుంటున్నావు నువ్వు? ఈ రాష్ట్రంలో మాదిగలకి చాలా వరకు న్యాయం జరిగిందనే నేను చెప్తున్నాను. ఒక ఎస్ఎస్ఎల్ జనరల్ సెక్రటరీగా మాట్లాడుతున్నాను నేను. నేను కూడా ఒక మాదిగ మహిళనే. మీరు త్రూఅవుట్ స్టేట్ చూడండి, మీరు తెలంగాణ స్టేట్ చూడండి, అక్కడికన్నా ఇక్కడ మనకి ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు మన మాదిగలకి ఎక్కువ న్యాయం చేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద పర్సనల్గా మీకు ఏదన్నా ఉంటే అది తుడిచేసుకోండి. చంద్రబాబుకు ఒత్తసు పలకటం అనేది మానేసేయండి. ప్రాక్టికల్గా మాట్లాడండి అన్న. ఏ సీఎం పరిధిలో మన మాదిగలకి న్యాయం జరిగింది అనేది ఒక్కసారి మీరు కళ్ళు తెరిచి చూడండి. మన వాళ్ళు చాలా వెనకబడిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు కల్పించాడు, చట్టసభల్లో అడుగుపెట్టేట్టు ఆయన చేశారు. ఇంకెక్కడన్నా అన్యాయం జరిగింది? ఎంత మాట్లాడుకున్నారో చంద్రబాబు నాయుడుతో నాకైతే తెలియదు, కానీ దయచేసి రాబందుల చేతిలోకి ఈ ప్రభుత్వాన్ని తీసుకొని ఈ గవర్నమెంట్ ఈ ఆంధ్రప్రదేశ్ని తాకట్టు పెట్టొద్దు. తాకట్టు పెట్టి మాదిగలందరూ మీ వైపే ఉన్నాము, మాదిగలందరూ కూడా చంద్రబాబు నాయుడుకి ఓటేస్తారు, నేనున్నాను మాదిగల తరపున అని చెప్పేసి చంద్రబాబు నాయుడుకి హామీ ఇవ్వద్దు, జగన్మోహన్ రెడ్డి గారిని దుయ్యబట్టొద్దు. దయచేసి మా రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని మేము అందరం కలిసి సీఎం చేసుకుంటాం. ఆయన ఉంటేనే మాదిగల మనుగడకి మనకు ఒక ప్రొటెక్షన్ ఉంటుంది, మనకు ఒక రక్షణ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు రేపు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మీరు మీటింగ్ ఏర్పాటు చేసిన మేము మా ఎస్సీలు అందరం కూడాను మిమ్మల్ని తప్పనిసరిగా అడ్డుకుంటాం.